அந்த நம்ஸ்கரம் ரெண்டு வேல இரவு ஐதவா சவசரம் செப்டம்பர் மாசம் ஆறுவா தேதி சனிவாரம் ரோஜன కన్యరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న శ్రీ దుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడును కన్యా రాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు మందు చూపుతో వ్యవహరిస్తారు మీరంటే గిట్టిన వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి కలహాలకు తావివ్వద్దు అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది ఆర్థికంగా బాగుంటుంది ఆరోగ్యం కృద్దు సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు భూ సంబంధిత వ్యవహారాలు లభిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాల లో పాల్గొంటారు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అదేవిధంగా ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం వలన సమస్యలు తెలుగున మీ యొక్క రంగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు అధికారుల వైఖరి మీ పట్ల మిశ్రమంగా ఉంటుంది అనారోగ్య సమస్యలు తొలగున కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు తరచూ నిర్ణయాలు మార్చుకున్న ధైర్యత వహిస్తారు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది పట్టు పనులు పూర్తి చేస్తారు కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఆర్థికంగా అనుకూల కాలం చెప్పవచ్చు పెద్దల అనుగ్రహంతో మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగును ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి సమయాన్ని వృధా చేయవద్దు అదేవిధంగా మనోబలం తగ్గకుండా చూసుకుంటారు ధర్మసిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి అనవసరమైనటువంటి ఖర్చులు తొలగను అధికారులతో జాగ్రత్త వహిస్తారు నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు శుభయోగాలు ఏర్పడిన అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు ఉద్యోగంలో శ్రద్ధ అవసరం వ్యాపారంలో ఇబ్బంది ఎదురవకుండా చూసుకుంటారు అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి ఉత్తమ భవిష్యత్తుకు పాటలు వేస్తారు ఆర్థిక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఒత్తిడికి దూరంగా ఉంటారు అదేవిధంగా మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి అనవసరమైనటువంటి ఖర్చులు తెలియ నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు బుద్ధి పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ధన లాభం ఏర్పడుతుంది మానసికంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు వ్యాపార పరంగా మేలు చేకూరుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో ధైర్యం తగ్గకుండా చూసుకుంటారు తోటి వారి వలన మేలు చేకూరు

అదేవిధంగా ఒక శుభవార్త మనోధైర్యాన్ని పెంచుతుంది చేపట్టే పనుల్లో శ్రద్ధగా ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం వ్యతిరేక ఫలితాలు లేకుండా చూసుకుంటారు అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు ఏ నిర్ణయం తీసుకున్నా అనుమోదులను సంప్రదించుకున్నా తీసుకోవద్దు అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు సమయస్ఫూర్తితో ఆటంకాల తొలగను అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మన దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలకు పదులు పెడతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు పాత మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపార ఉద్యోగాలలో మరింత పురోగతిని సాధిస్తారు నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో ఏర్పడినటువంటి అవరోధాలను అధిగమిస్తారు వ్యాపారస్తులకు మాత్రం పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు చిన్నటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు వివాదాలకు దూరంగా ఉంటారు చేపట్టినటువంటి పనుల్లో ఖరీ సిద్ధి ఏర్పడుతుంది పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు ధర్మసిద్ధి కలదు వ్యాపారాది రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు అనారోగ్య సమస్యలు తెలుగును ఆనందం తగ్గకుండా చూసుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం ని చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు